నా పేరు కిరణ్ కుమార్. నేను హనుమన్లు చార్టెడ్ అకౌంటెంట్ వల్ల పెద్ద అబ్బాయిని. అయితే మా నాన్నగారి గురించి చెప్పాలంటే స్టార్టింగ్ నుంచి చాలా కష్టపడి వచ్చిండ్రు. ఆయనకు ఎంపీసీ ఇష్టం ఉన్న తీసుకోవాలని చెప్పేసి ఇష్టం ఉన్నా కానీ మా తాతగారు ఫోర్స్ చేయడంతో సిఏలో జాయిన్ అయ్యారు. అండ్ అతి తక్కువ సమయంలోనే సిఏ, ఆ టైంలో అసలు సిఏ అంటే ఎవరికి తెలిసేది కాదు. అసలు టైంలోనే సిఏ చదివి పాస్ అయ్యి అందరికీ ముక్కు మీద వేలేసుకుంటట్టు ఎగ్జాంపుల్గా సెట్ అయిపోయారు. ఇప్పుడు కూడా మా ఫాదర్ అని కాదు కానీ ఒక ఇండివిజువల్ ఫర్మ్ కింద ఒక 20+ సిఏలు పాస్ అయింది ఏకైక ప్రిన్సిపల్ కింద మా నాన్నగారు మాత్రమే వస్తారు. దానికి చాలా గర్వంగా ఉంటుంది. అండ్ మా అమ్మగారికి వస్తే మా మేనత్త నాకన్నా 6 నెలలు మాత్రమే పెద్దది. సో ఆమెకు నాకు ఎటువంటి తేడా లేకుండా కూతురు లేని లోటు తనలో చూసుకుంటూ మాకు కంటిన్యూషన్లో ఇది చేసుకుంటూ, ఇందాక మీరు మాట్లాడి విని ఉంటారు మా అత్తమ్మ గురించి. సో ఆమెకు నాకు పెద్ద తేడా ఏం లేకుండా పెంచిండ్రు. నార్మల్గా సాంప్రదాయబద్ధంగా చేసుకుందామని చెప్పేసి నార్మల్గా అయితే పెళ్లి రోజు అంటే వీళ్ళది మే 16, సాధారణ మే 16 నాడు చేసుకుంటే దాని ప్రకారం అవుతుంది, ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం అవుతుంది. లేదా అలా వద్దు అని చెప్పేసి అని మేము దానికి విపరీతంగా ఉండాలని తెలుగు క్యాలెండర్ ప్రకారం అని పాత పత్రిక ముందు తీసుకొని ఆ పత్రికలో ఉన్న తిథి నక్షత్రాల ప్రకారం ఏ టైం అయితే అయిందో ఆ టైంలోనే వీళ్ళకు మళ్ళీ 50 సంవత్సరాల వసంతోత్సవం జరుపుకోవాలని చెప్పేసి అని ఆలోచించి మే 2వ తారీఖు రోజు అంటే ఈరోజు జరపడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. కానీ ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి అని కొంచెం అనిపించింది. కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా లాస్ట్ ఫంక్షన్ ఎట్లా అయిపోతుంది అంటే అందరికి అయిపోయిన తర్వాత సంతోషంగా అందరూ వెళ్ళి ఇంటికి చేరుకున్నప్పుడు మేము చేసిన పనికి the full stop అన్నట్టు సంతోషం అనిపిస్తుంది. నాకు ఇప్పటివరకు ట్రైనింగ్ మాత్రం నాకు ఫస్ట్ గురువు మాత్రం మా నాన్నగారు అండి. ఫస్ట్ గురువు నాన్నగారు. ఇప్పుడు నేను ఉంటున్న ఈ ప్రొఫెషన్లో దాదాపు 20 సంవత్సరాలు అయింది. నాది 2002లో నా గ్రాడ్యుయేషన్ అయిపోయింది. గ్రాడ్యుయేషన్ అయిపోయినప్పటి నుండి నేను ఆఫీస్లోనే కూర్చున్నాను. దాని తర్వాత ఎల్ఎల్బి కోసం అని చెప్పి కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ రీజాయిన్ చేయడం జరిగింది. కొన్ని అనివార్య స్థితుల కోసం అని చెప్పేసి అని మళ్ళీ రీజాయిన్ చేశాను. సో రీజాయిన్ చేసినప్పటి నుండి నేను మళ్ళీ కంటిన్యూషన్లో ఇదే ప్రొఫెషన్లో ఉంటున్నాను. కానీ నాకు ఇందులో డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడడం కానీ, ఏదైనా నోటీస్ వచ్చింది దానికి రిప్లై ఎట్లా ఇవ్వడం అని, ఒక ఫుల్ స్టాప్ ఒక పాయింట్ వచ్చింది, ఒక నోటీస్ వచ్చింది, దానికి ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఇటువంటి మన బుక్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి, వర్క్ ఎట్లా చేయాలి, క్లయింట్స్తో ఎట్లా డీల్ చేయాలి. ఇప్పుడు ఇందాక మీరు విన్నట్టు అదే కొంతమంది పొగిడి మాట్లాడుకున్నారు. సో ఈ పొగడతలన్నీ కూడా ఇవన్నీ ఆయన పెంచిన పెంపకం మీదకి వెళ్ళి దానికే పోతుంది క్రెడిట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
నా పేరు రష్మి. నేను కొండ హనుమాన్లు వాళ్ళ పెద్ద కోడల్ని. మా అత్తమ్మ మామయ్యకి ఇవాళ 50th marriage anniversary. I wish them happy marriage day. They are very supportive and we are blessed with they have with us. Particularly discipline I have learn from my మామయ్య. <laughs> He is very discipline.